Audio Jungle.
Sir please, మిగతా అనుకోండి, మీరు ఎవరు పది మంది వాళ్ళు రిప్రజెంట్ చేస్తారు రండి. ఆగండి సార్ ప్లీజ్, ఇక్కడ ఒక ప్రోటోకాల్ ఉందా? ప్రోటోకాల్ ఫాలో దయచేసి ప్లీజ్ క్లోజ్ చేయండి సార్.
ఓకే ఓకే
లోపలికి వచ్చే వాళ్ళే పది మంది లోపల రావాలండి.
వచ్చే వాళ్ళు అంటే రండి, అలాగే వచ్చే మిగతా ఆగిపోండి, వెనక రండి.
రండి, మిగతా పది మంది రండి గురుగారు.
మిగతా వాళ్ళు ఆగండి సార్, మిగతా ఆగండి. పంపించండి.
పది మంది ముందు రండి, మిగతా వాళ్ళు ఆగుతారండి.
మీరు ఎవరు వెళ్తారు వెళ్ళండి, మిగతా వాళ్ళు వెనకాల కూర్చోబెడతాం.
ఇక్కడ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం సార్.
అర్థం చేసుకోండి సార్, అర్థం చేసుకోండి సార్.
కాదు సార్, నేను అనేది కలెక్టర్ గారికి వెళ్ళి
మీరు ఐదుగురు ఆరుగురు వెళ్ళండి సార్, కాదంటలేదు కదా.
ఇక్కడ కూర్చుంటాం సార్. ఇక్కడ కలెక్టర్ ఆఫీసులో కూర్చో, ఎక్కడ కూర్చో సార్?
ఆడ కూర్చోమంటున్నాను సార్, దయచేసి ఆడ కూర్చోమంటున్నాను సార్.
ఇక్కడ ఎందుకు కూర్చోకూడదు అన్న? ఇప్పుడు అందరం వెళ్ళి అక్కడే కూర్చుంటాం
అక్కడ
సార్. రైతులంటే పది మంది కనిపిస్తేనే కదండి.
కాదు సార్, మీరు మీరు అర్థం చేసుకోవాలి కదా సార్. ప్రతి దానికంటే ఎలా సార్ ఇది?
సార్, నేను వేరే అంటలేదు అక్కడ.
ఇక్కడ ప్రోటోకాల్ ఉందా, ప్రోటోకాల్ ఫాలో అంటున్నాను అంతే సార్.
కాదు సార్, అక్కడ అక్కడ కూర్చోకూడదని ఏ రూల్ ఉంది సార్?
కూర్చోకూడదని లేదు, నేను అంటున్నా అక్కడ కూర్చోండి అంటున్నాను సార్.
వీళ్ళు స్లోగన్స్ ఏం కొట్టరు, వచ్చి అక్కడ కూర్చుంటారంటే కూడా
మేము ఐదుగురు వెళ్తాం,
కూర్చుంటే ఏమి ఇబ్బంది
సార్ అక్కడ కూర్చుంటే నేను వచ్చే, ఇప్పుడు మీరు ఒక్కళ్ళే కాదు కదా సార్ యాజిటేషన్ చేసేది.
సార్?
కలెక్టరేట్ లో సోమవారం వస్తే వందల మంది ఉంటారు ఇక్కడ యాజిటేషన్ చేయటం.
సార్ యాజిటేషన్ ఏమి ఇప్పుడు చేయట్లేదు సార్.
రాజకీయం కాదు,
సార్ మెమరా
అక్కడ మీరు
రాజకీయం కోసం కాదు కదా సార్ వచ్చేది.
మెమరాండం ఇచ్చి సార్ మెమరాండం ఇచ్చారు
గేటు దాటి మీరు అంతమంది తీసుకొచ్చారు
రైతులండి, రైతులకు
సార్. ఎంతమంది అయినా రైతులు రావచ్చు కదా సార్.
కాదు సార్. మీరు అర్థం చేసుకోండి, నేను మీరు రిప్రజెంట్ చేస్తారు మ్యాటర్, నేను రిప్రజెంట్ చేసుకోండి అంటున్నాను.
సార్ అంతే సార్, అంతే చేస్తాం సార్. అంటే రై రై కాదు సార్, రై రైతులందరూ ఇక్కడే ఉంటారు సార్.
దయచేసి మిగతా వాళ్ళని వెయిట్ ఆన్ చేయమంటున్నాను అంతే. మిగతా వాళ్ళు వెయిట్ ఆన్ చేయమంటున్నాను సార్.
సార్ కూర్చునేది ఇక్కడ నీళ్ళ కూర్చుంటారు
అంటే అందరూ మళ్ళీ మూగు ముందుకు వచ్చేస్తారు బండి
సార్ వెయిట్ ఆన్ చేయమంటున్నాను సార్, తప్పేంటి సార్ దాంట్లో?
సార్. ముందలకి రారు సార్.
అనుమానం తప్పం కాదండి.
నా నాది బాధ్యత, నాది బాధ్యత సార్.
పది మంది కదండి, ముందుకు వెళ్తారు, వెనకాల మంది రైతులు వచ్చేస్తారు మళ్ళీ, అది ఇబ్బంది అయిపోతుంది అంతమంది కాదు.
సార్ బాధ్యత నాది. వీళ్ళ వీళ్ళెవరు ముందలకు వచ్చి ఏ నిరసన చేయరు, మీ ఉద్యోగానికి ఇబ్బంది కలగజేయరు.
సార్. రైతులంటే కడుపు మండుతూ ఉంటుంది సార్. కొంచెం పది మంది కనిపించారు అనుకోండి, అర్థం లేదండి.
అక్కడ కూర్చుంటాం సార్.
మీరు పది మంది కనిపించడం కాదు కదా సార్ ఇక్కడ ఉన్నది.
Sir sir sir
మీరు ప్రోటోకాల్ ఉందా, ప్రోటోకాల్ ఫాలో అవుతుంది. తప్పు ఆయన లేదులేండి, కూర్చోబెడితే కూర్చోబెట్టి ఇబ్బంది ఏం లేదు.
sir sir sir
లోపలికి వచ్చేసి పెడితే ఎట్లా సార్?
లేదు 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 సార్ సార్ వచ్చేస్తారు.
మరి మీకు తెలుసు కదా ప్రోటోకాల్.
ఇక్కడ ఇక్కడ
ప్రస్తుతానికి కనీసం ఇరిగేషన్ వాళ్ళు వెళ్ళి ఇప్పుడు నీళ్ళు వస్తాయి అని కనీసం చెప్పడం లేదు సార్. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు ఏం జరిగేదంటే సార్, పై రైతులు కింద రైతులకు వంతుల వారీగా వేసి ఈ ఇన్ని రోజులు మీకు వస్తుంది, తర్వాత రోజులు వీళ్ళకి వస్తుంది అని చెప్పేవాళ్ళు సార్. కొద్దిగా ఎక్కువ కావాల్సి వస్తే ఒక రోజు ఎక్స్ట్రా ఇస్తున్నాం ఇలా చెప్పేవాళ్ళు సార్.
షార్ట్ పోయింది.
ఇన్ఫర్మేషన్ లేదు, వీళ్ళకి చెప్పడం లేదు, అసలు విజిట్ లేదు సార్.
నేను ఇస్తాను కానీ
రిలీజ్ అయింది వాటర్ అక్కడ నుంచి.
సార్
చింతల ప్లస్ పట్టిసీమ నుంచి కూడా వాటర్ తీసుకున్నాం.
సార్
యాక్చువల్లీ రిలీజ్ అయితే అయింది వాటర్. ఎక్కడ అందుతుంది ఏంటి అని కమ్యూనికేషన్ కరెక్ట్గా మీకు వచ్చేటట్టు నేను చూస్తాను, ఈ రోజే చూస్తాను.
వాటర్ అబండెంట్గా ఉందని చెప్తున్నారు sir. Thank you sir. రైతులు రావట్లేదు
No no don't worry, release అయింది వాటర్ అక్కడ నుంచి.
సార్.
చింతల ప్లస్ పట్టిసీమ నుంచి కూడా వాటర్ తీసుకున్నాం. యాక్చువల్లీ రిలీజ్ అయితే అయింది వాటర్. ఎక్కడ అందుతుంది ఏంటి అని కమ్యూనికేషన్ కరెక్ట్గా మీకు వచ్చేటట్టు నేను చూస్తాను, ఈ రోజే చూస్తాను.
వాటర్ అబండెంట్గా ఉందని చెప్తున్నారు సార్. Thank you sir. ఇన్ని రోజులు మీకు వస్తుంది, తర్వాత రోజులు వీళ్ళకి వస్తుంది అని చెప్పేవాళ్ళు సార్. కొద్దిగా ఎక్కువ కావాల్సి వస్తే ఒక రోజు ఎక్స్ట్రా ఇస్తున్నాం ఇలా చెప్పేవాళ్ళు సార్.
షార్ట్ పోయింది.
ఇన్ఫర్మేషన్ లేదు, వీళ్ళకి చెప్పడం లేదు, అసలు విజిట్ లేదు సార్ ఎవరిది.
నేను ఇస్తాను కానీ.
రైతు దాదాపు అంటే ఈ సైడ్ సార్ నార్త్ మండలంలో మొత్తం అంతా అంటే రైతులకి ప్రస్తుతం ఉన్న ఇబ్బంది ఏంటంటే సార్, అందరూ నీళ్ళు వస్తాయనే
రామరాజుపాలెం దగ్గర.
ఆగనా నువ్వు
ఆశతో విత్తనాలు వేసుకుని ఈరోజు మొత్తం ఎకరాకి దాదాపు పదివేల నుంచి పదిహేను వేలు నష్టపోయే పరిస్థితి.
ఎక్కడికి వెళ్తావా? తినేవాయండి.
ప్రస్తుతానికి కనీసం ఇరిగేషన్ వాళ్ళు వెళ్ళి ఇప్పుడు నీళ్ళు వస్తాయి అని కనీసం చెప్పడం లేదు సార్. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు ఏం జరిగేదంటే
కొంచెం వెనక్కి పెట్టు బాబు. ఓకే, రోలింగ్.
అన్న మళ్ళీ నేను చేస్తాను, కలెక్టరేట్లో ఉన్నా, కలెక్టరేట్లో ఉన్నా మళ్ళీ చేస్తాను.
ఏదైతే శనివారం రైతుల ఇబ్బందులు తెలుసుకుని ప్రతి పంచాయతీ వెళ్ళి రామరాజుపాలెం కెనాల్ నుంచి ఏ ఏ ఊళ్ళైతే నీళ్లు సాగునీరు రావాల్సి ఉందో ఆ సాగునీరు రాక ఇబ్బంది పడుతున్న ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి కలిసి వాళ్ళ బాధలు విన్నాము. వాళ్ళ బాధలన్నీ ఈరోజు క్లుప్తంగా కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. సార్, రైతులు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు, కానీ ఎక్కడ చూసినా కెనాల్స్ అన్ని పైన పై లెవెల్లో మాత్రం అబండెంట్గా ఉందని చెప్తున్నారు. కానీ రైతుకి చివరెండ్కి వచ్చేటప్పుడు కనీసం మాకు మేము వెళ్ళి పంటకాలంలో నుంచుంటే కనీసం నీళ్లు అరికాల దగ్గరికి కూడా రాని పరిస్థితి ఇది సార్ పరిస్థితి. అలాగే ఇదే కాకుండా రైతులకు జరిగే ఇబ్బందులు ఇంకేమున్నాయంటే సార్, ఇంతకు ముందు ప్రభుత్వం వారే అధికారులు లేదా ప్రభుత్వం వారు పూడికలు తీయాలన్నా ఏదన్నా డైరెక్ట్గా ఇరిగేషన్ వాళ్ళు కానీ లేదా లోకల్ నాయకులు కానీ చేయించేవాళ్ళు సార్. ఏ రోజు రైతుల మీద ఈ భారం పెట్టలేదు. కానీ మొట్టమొదటిసారి ఈ ప్రభుత్వం వచ్చాక రైతుకి ఎకరాకి ఐదు వందలు ఆరు వందలు ఖర్చు పెట్టుకోండి, మీరు పనులు చేయించుకుంటే చేయించుకోండి, లేదా మేము చేయలేము, ప్రస్తుతానికి డబ్బులు లేవని చెప్పే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది సార్. అది కూడా కొద్దిగా ఆదుకోవాలి. అలాగే ఇంతకుముందు ఇన్సూరెన్స్, ప్రతి పంటకి ఇన్సూరెన్స్, గవర్నమెంట్ ఇన్సూరెన్స్ డబ్బులు కట్టేది, పంట ఏమన్నా పోయి ఉంటే ఆ డబ్బులు డైరెక్ట్గా రైతు అకౌంట్లో పడేది సార్. ప్రస్తుతం ఆ పరిస్థితి కూడా లేదు. ఎకరాకి ఎనిమిది వందల ముప్పై రూపాయలు రైతునే కట్టమని చెప్తున్నారు. ఇది చాలా ఘోరం సార్. ఇటువంటి అంటే రైతు మామూలుగా నష్టపోయి ఉన్న ఉండటం కాకుండా ఈ ఇన్సూరెన్స్ డబ్బులు, పనులు చేయించుకోవాల్సిన డబ్బులు కూడా ఆన్లైన్ కట్టమంటాం అనేది చాలా ఘోరం సార్. ఖచ్చితంగా మీరు ఆదుకోవాలని కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా పై లెవెల్ దాకా తీసుకెళ్లి ఇక్కడున్న రైతులందరి కష్టాలు తీరుస్తారని కూడా కోరుకుంటున్నాం. కానీ ఘోరమైన పరిస్థితి ఏంటంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా మాట్లాడేది ఏంటంటే, మేము మంత్రి గారి దగ్గరికి వెళ్ళినా మంత్రి గారు కూడా ఇదే చెప్తున్నారు, కాబట్టి రైతులు అందరం డబ్బులు వేసుకుని చేయించుకుందాం, మనకి ఇంకో గతి లేదని వాళ్లే నార్మల్ ప్రజలకి చెప్పే పరిస్థితి ఉందంటే ఇంకా ప్రభుత్వాలు ఎందుకు నడుస్తున్నాయి? రైతులే రైతులు ఖర్చు పెట్టుకుని ఇన్సూరెన్స్ డబ్బులు వాళ్లే కట్టుకోవాలి, ఏమన్నా సాగునీరు రావటానికి మధ్యలో పూడికలు తీసేదానికి వాళ్లే డబ్బులు వేసుకోవాలంటే ఇంకా మన ప్రభుత్వం దేనికి, రైతు ప్రభుత్వం అని చెప్పుకోవడం దేనికి అని మీ అందరికీ అడుగుతున్నాను. అలాగే లోకల్ మంత్రి గారు ప్రెస్ మీట్లు పెడతానికి పక్కన జడ్పీ చైర్మన్ గారికి రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది, వాళ్ళకి నీళ్లు అందుతున్నాయా లేదా, లేదా ఇరిగేషన్ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళతో మీటింగ్ పెట్టామా లేదా, కలెక్టర్ గారితో మీటింగ్ కూర్చున్నామా లేదా అని ఇప్పటిదాకా ఖాళీ లేదు. కానీ పక్కనున్న జడ్పీ చైర్మన్ గారిని, లోకల్లో ఉన్న మమ్మల్ని తిడతాకి మాత్రం, ప్రెస్ మీట్కి వెళ్తాకి మాత్రం మనకి తీరిక ఉంటుంది. కానీ రైతుల దగ్గరికి వెళ్తాకి మాత్రం తీరిక లేదు. కొద్దిగా ఎంతో కొంత మనకి ఒంటికి ఏమైనా ఉంటే మన గెలిపించుకుని ఆ కుర్చీలో కూర్చోబెట్టుకున్న వాళ్ళ కోసం కనీసం ఎంతో కొంత బాధ్యతగా వహించి మంత్రిగా ఉన్న మీరు వెళ్ళి రైతులను విజిట్ చేసి నీళ్లు వచ్చేలాగా చేయండి మంత్రి గారు. మీరు కనీసం మీకెట్టాగో మేలుకొలుపు లేదు, తొలేడుగాని తిరుగుతున్నాం, తొలేడుగా ఏదో రైతుల కోసం ఏమని మంత్రి గారిని కోరుకుంటూ, అలాగే కలెక్టర్ గారి మీద నమ్మకం ఉంచాం. కలెక్టర్ గారు సత్వరమే ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తే ఆనందం, లేదా ఇంకా రైతులు ఇబ్బంది పడించో ఖచ్చితంగా ధర్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని అందరికీ తెలియజేస్తాం.